శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి పట్టణంలో వైఎస్ఆర్సీపీ పార్టీ కావలి ఇన్ఛార్జ్ మరియు మాజీ శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి తన నివాసంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. పై మీడియా సమావేశంలో మాజీ MLA రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ, కూటమి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తరువాత పర్మిషన్లు లేకుండా అక్రమంగా మైనింగ్ మరియు గ్రావెల్ క్వారీలలో యథేచ్ఛగా మెటల్ తోలకాలు నిర్వహిస్తున్నారని, అక్రమంగా జరుగుతున్న గ్రావెల్, ఇసుక మరియు క్వారీలలో మెటల్ తరలింపులపై విచారణ జరిపించేందుకు ప్రభుత్వాన్ని కోరుతున్నామని,
కరప్షన్ చేసి జనాలు కూడా మున్సిపాలిటీని పట్టించుకోకుండా ఎక్కడ చెత్త అక్కడే ఉండే విధంగా ఈరోజు చేస్తూ ఎక్కడ ఒక్క రోడ్డు వేసిన పాపాన పోకుండా ఈరోజు ఏ విధంగా చేస్తున్నారో అది కూడా ఒకసారి గమనించండి. మేము ఒకటే కోరుతున్నాం, ముందు ఆ టీపీఓని, ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫ్లెక్స్ ఉంటే జనవరి ఫస్ట్ కావచ్చు, సంక్రాంతి కావచ్చు, ఉంటే తీసేస్తారు.
కూటమి ప్రభుత్వంలో అవినీతి అక్రమాలను అడ్డుకుంటామని, తమ అవినీతిని ప్రజల ముందుకు తీసుకొస్తామని, రానున్న ప్రభుత్వం జగనన్న ప్రభుత్వం అని మాజీ MLA రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి అన్నారు.
ఆ శ్రద్ధతో ఆ ప్రజలకు మంచి చేసే దాని మీద చూపించమని చెప్తున్నాం.
పై కార్యక్రమంలో కావలి పట్టణ వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఆ కరప్షన్ వాటి మీద కాకుండా మంచి చేసే దాని మీద చూపించమని చెప్తున్నాం. దీని మీద తప్పకుండా మేము చెప్పేది, దీంట్లో భాగస్వామి ఎవరో కాదు, ఎమ్మెల్యే భాగస్వామి, కమిషనర్ భాగస్వామి, టీపీఓ భాగస్వామి. దీని మీద కూడా ఒక ఎంక్వైరీ వేయాలని కూడా మేము అడుగుతా ఉన్నాం ప్రభుత్వాన్ని. అదేవిధంగా ఈరోజు అన్నవరం క్వారీకి సంబంధించి నేను ఈరోజు మన కలిగిరి మండలానికి పోయేసి వస్తా ఉన్నా. ఉదయం నుంచి నేను పోయేటప్పుడైతే వచ్చేటప్పుడు దాదాపు నలభై రాళ్ళు గురు రాఘవేంద్ర స్వామి అంటే ఎమ్మెల్యే గారి తిరుగుతూ ఉన్నాయి. క్వారీ పర్మిషన్ లేదు, గ్రావెల్ పర్మిషన్ ఉండదు, ఇసుక పర్మిషన్ ఉండదు, తోలుతా ఉన్నాయి. ఇదంతా అవినీతి కదా అతను చేసేది. దీని మీద ప్రశ్నించేవాడు కదా. ఈరోజు భయపెట్టి ఎన్ని రోజులు ఇది చేయాలనుకుంటారు? ఈరోజు ఎవ్వరు భయపడే పరిస్థితి లేదు. తప్పకుండా వీటి మీద మేము ఇంకా ఎక్కడ గ్రావెల్ ఎత్తినా, ఎక్కడ క్వారీలో అక్రమంగా మెటలెత్తినా తప్పకుండా ప్రదేశానికి పోతాం. మా నాయకులు మేము పోతాం, వాటిని నిలదీస్తాం, ఆ ఫోటోలు పెడతాం, ప్రజలందరికీ కూడా తెలియజేస్తాం.
నాయకులు చేస్తున్న అవినీతిని తప్పకుండా బయటికి తీస్తామని కూడా తెలియజేస్తున్నాం. Petrol bunk, M R O office petrol bunk. అసలు బుద్ధుండేవాళ్ళు ఉంటే ఎంఆర్ఓ ఆఫీసులో అన్నా క్యాంటీను, పెట్రోల్ బంకు అట్టండి ఎవడైనా శాంక్షన్ ఇస్తారా? బుద్ధుండేవాడు ఎవడైనా? ఎందుకంటే అక్కడ పోలీస్ స్టేషన్ ఉంది, ఎంఆర్ఓ ఆఫీస్ ఉంది, రిజిస్ట్రేషన్ ఆఫీస్ ఉంది, అగ్రికల్చర్ ఆఫీస్ ఉంది. ఇన్ని ఆఫీసులు ఉంటే ఆడకు వచ్చే జనం ఎంతమంది ఉంటారు? అంతమంది జనాలు ఉన్నప్పుడు ఆడ ప్లేస్ ఓపెన్ ప్లేస్ కావాలా? వాటిలో పోయి పెట్రోల్ బంకు, అన్నా క్యాంటీను ఇట్లాంటి ఇచ్చేదానికి ఎవడైనా బుద్ధి ఉండేవాడు పర్మిషన్ ఇస్తాడా? ఇది నిన్న నేను చదివి పేపర్లో నేను ఆర్డీఓ ఫోన్ చేశా. ఎందుకంటే అప్పుడున్న ఆర్డీఓ ఫోన్ చేశా, అడిగా. ఏమంటే ఆయన ఏం చెప్పాడంటే, సార్ అప్పుడు కలెక్టర్ గారు మా కాడికైతే లెటర్ పంపించాడు, ఇమీడియట్గా శాంక్షన్ చేయాలని. సార్ అది కంజెస్టెడ్గా ఉంటుంది, చేయకూడదని మేము చెప్పాము సార్, అప్పుడు చేయకూడదని మీకు కూడా తెలియదు చెప్పాము సార్. కానీ ఇప్పుడు మళ్ళీ అటు వచ్చిందో శాంక్షను మాకు నాకు తెలియదు అని చెప్పాడు. అంటే దీని వెనక డ్రామా ఉందా? ఎవరు శాంక్షన్ చేయించారు? ఎందుకు చేశారు? ఓకే, ఒకవేళ శాంక్షన్ ఒక అయ్యిందనుకో మాకు తెలియకుండా అధికారులు ఏదైనా తప్పుదం చేస్తుంటే కావలికి ఎమ్మెల్యే ఎవరు? ఈరోజు ఎవరు అనామకుడు కాదు కదా, ఎమ్మెల్యే ఉన్నాడు కదా, దాన్ని ఎందుకు ఆపలేకపోతున్నారు? ఆపండి, మేము వస్తాం, ఆపేద్దాం. ఆ దానికి సంబంధించిన మెటలు అవన్నీ కూడా మళ్ళీ శ్రీ గురు రాఘవేంద్ర ట్రక్స్ వస్తూ ఉంది, వాటికి సంబంధించిన మెటల్ అంతా డ్రామా. ఇది మొత్తం కూడా ఈరోజు ఆ పెట్రోల్ బంక్ ఆపాల్సిన బాధ్యత మా మీద ఉంది. మేము కూడా దానికోసం తప్పకుండా ఆపమని చెప్తాము. అదేవిధంగా దాన్ని ఆపాల్సిన బాధ్యత ప్రస్తుత ఎమ్మెల్యే బాధ్యత. అనుకుంటే తప్పకుండా ఆపచ్చు, కానీ అనుకోడు. నేను ఛాలెంజ్ చేసి చెప్తాను, అతను అనుకోడు. ఇట్లాంటి చేయమని చెప్పండి, మేము సపోర్ట్ వస్తాం. మేము ఆయన కలిస్తే తప్పకుండా ఆగిపోద్ది. ఆపే దమ్ముందేమో చేయమని చెప్పండి.